నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. So పిల్లలందరూ ఆడుకుంటున్నారు. సో ఇది పరిసినాయుడు గారు వేసింది. పిల్లలు అల్లరి చేస్తే చాలా ముద్దు ముద్దుగా ఉంటుంది. అల్లరి హద్దులు దాటి పెద్దవాళ్ళ కోపం వస్తుంది. మనం కూడా ఆ సిచ్యువేషన్ నుంచే వచ్చాం, మనం కూడా అల్లరి చేసే వచ్చాం, మనం కూడా ఇంట్లో చాలా చాలా గొడవ చేస్తుంటాం. అన్ ఏదైనా ఇస్తే అది వద్దని, చెల్లికి ఇచ్చావు నాకు ఇవ్వలేదని, అది చాలా అంటే ఇప్పుడు తలుచుకుంటే నవ్వుకుంటుంది, అంత అల్లరి చేసామా అని. మన పిల్లలు చేస్తే మాత్రం అది భరించలేకపోతాం. ఆ టైంలో మనం ఇంతే అల్లరి చేసాం. సో ఇటువంటి అల్లరి పిల్లల కోసం అల్లరి మానండి అని తన మాటలతో తన పాటతో కవిత రాసింది సారే, పీపీ నాయుడు గారే. అలాగే పాట పాడింది కూడా ఆయనే. చాలా ఆయన సింగర్ కాకపోయినా కానీ అసలు ఎంత మధురంగా పాడారంటే అలా నాటి ఘంటసాల గారు గుర్తొస్తున్నారు. సో వీళ్ళ పిల్లల్ని ఎలా బుజ్జగించాలి, ఎలా గొడవ మాన్పించాలి, ఎలా ఉండాలి అని చెబుతూ ఒక మంచి గేయం రాశారు. ఆ గేయం ఆయన స్వరంతో విని ఆనందిద్దాం. వెళ్దామా మరి?
యూట్యూబ్ ప్రేక్షక మహాశయులకు హృదయాభివందనం. అల్లరి మాని పిల్లల్లారా అనే బాలగేయంతో మీ ముందుకు వచ్చాను. మునుపటి వలె ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను. లాలలలాలా అల్లరి మాని అల్లరి మాని పిల్లల్లారా అల్లనాటలు ఆడండి, చక్కని పాటలు పాడండి, మక్కువ మీర మెలగండి, అల్లరి మాని. మల్లె పువ్వుల తెల్లదనాన్ని మనసుల మీరు నింపండి, మల్లె పువ్వుల తెల్లదనాన్ని మనసుల మీరు నింపండి, పువ్వుల రాణి గులాబీ ఓలే, పువ్వుల రాణి గులాబీ ఓలే, పరిమళాలు వెదజల్లండి, పరిమళాలు వెదజల్లండి, అల్లరి మాని. పిచ్చుక పిల్లను మచ్చుక చేసి ముచ్చటలాడగరారండి, పిచ్చుక పిల్లను మచ్చుక చేసి ముచ్చటలాడగరారండి, అందమైన కుందేలు కూనతో, అందమైన కుందేలు కూనతో పందెం వేయగరారండి, పందెం వేయగరారండి, అల్లరి మాని. అల్లరి మాని పిల్లల్లారా అల్లన ఆటలు ఆడండి, చక్కని పాటలు పాడండి, మక్కువ మీర మెలగండి, అల్లరి మాని.
కిలకిలలాడే జలపక్షులను పలకరించగారండి, కిలకిలలాడే జలపక్షులను పలకరించగారండి. ఆకాశంలో హంసల్లాగా, ఆకాశంలో హంసల్లాగా అందరూ ఒకటై సాగండి, అందరూ ఒకటై సాగండి. అల్లరి మాని, అల్లరి మాని పిల్లల్లారా అల్లను ఆటలు ఆడండి. బొంగరాలను గిరగిర త్రిప్పుచు చంగున గంతులు వేయండి, బొంగరాలను గిరగిర త్రిప్పుచు చంగున గంతులు వేయండి. రంగురంగుల గాలిపటాలను, రంగురంగుల గాలిపటాలను గమ్మత్తుగా ఎగరేయండి, గమ్మత్తుగా ఎగరేయండి. అల్లరి మాని. కళ్ళలెరుగని పిల్లల్లారా, కపటం తెలియని బాలల్లారా, కళ్ళలెరుగని పిల్లల్లారా, కపటం తెలియని బాలల్లారా, కులము మతమును భేదం లేని, కులము మతమును భేదం లేని పిల్లల్లారా మల్లెల్లారా అల్లరి మాని. కుత్సితాలతో కుతంత్రాలతో కుమ్ములాడుకొను పెద్దలకు, కుత్సితాలతో కుతంత్రాలతో కుమ్ములాడుకొను పెద్దలకు మంచి మార్గమును చూపగరండి, మంచి మార్గమును చూపగరండి, జాతి గౌరవం నిలపగరండి, మన జాతి గౌరవం నిలపగరండి పిల్లల్లారా. అల్లరి మాని పిల్లల్లారా అల్లన ఆటలు ఆడండి, చక్కని పాటలు పాడండి, మక్కువ మీర మెలగండి అల్లరి మాని. నమస్తే.